Prakasam జిల్లా మార్కాపురం మండలం దరిమడుగులో క్రికెట్ టోర్నమెంట్ను ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ప్రారంభించారు. కొంతసేపు ఆయన క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. క్రీడలు విద్యార్థుల మనోవికాసానికి తోడ్పడతాయని, విద్యార్థుల్లో పోటీతత్వం పెరుగుతుందని అన్నారు. గ్రామంలో 2,30,000 రూపాయలతో నిర్మించిన మినీ గోకులం షెడ్లను ఎమ్మెల్యే కందుల ప్రారంభించారు. పశు సంపద అభివృద్ధికి దోహదం చేస్తాయని, పాల ఉత్పత్తి పెరిగి రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని అన్నారు.
ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మినీ గోకులాలు ఈ ప్రభుత్వం పేద ప్రజలకు అందించింది. ఆ మినీ గోకులాల ఓపెనింగ్ అనేది దరిమడుగు గ్రామంలో చేయటం, అలాగే ఈరోజు యువత కోసం దరిమడుగు గ్రామస్తులు, గ్రామ పార్టీ నాయకులు అందరూ కలిసి యువత కోసం క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వర్తించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ పండుగ వాతావరణంలో, ఈ పండుగ సమయంలో ఈ సంవత్సరం మా నియోజకవర్గ ప్రజలకు మంచి జరగాలని, మా యువతకు మంచిగా భవిష్యత్తు ఉండే విధంగా, భవిష్యత్తులో ఉద్యోగాలు వచ్చే విధంగా ఆ ప్రభుత్వం, మా ప్రభుత్వం చర్యలు చేపట్టి మా నియోజకవర్గ యువతకు న్యాయం జరిగేలా చూడాలని, ఈ సంవత్సరం అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చేయడమని ఆ భగవంతుని మనసారా వేడుకుంటా ఉన్నాను. మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా